ఆల్ అందరికీ నమస్కారం. మీరు మీ పిల్లలకి క్రాక్స్ని వేస్తున్నారా? చాలామంది పిల్లలకి చాలా స్టైల్గా ఉంటాయనో లేదంటే ఇప్పుడు ట్రెండ్ అనో చెప్పి CROCS అనేవి వేస్తూ ఉంటాము. సో ఇలా వేయడం వల్ల ఈ కలిగే నష్టాలు ఏంటి, అసలు CROCS వేయచ్చా వేయకూడదా అనేది ఈ వీడియోలో బ్రీఫ్గా తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. హాయ్, నేను మీ Dr.Srikari, homeopathy physician. So చాలామంది ఈ రోజుల్లో క్రాక్స్ని వాడుతూ ఉన్నారు. అసలు ఈ క్రాక్స్ని వాడడం వల్ల రీసెర్చ్ ద్వారా తెలిసింది ఏంటంటే పిల్లల్లో గ్రోయింగ్ స్టేజ్ కాబట్టి ఆర్చ్ అనేది డెవలప్ అవుతుంది. అంటే మడమ కింద ఆర్చ్ లాగా డెవలప్ అవుతుంది. ఇలా ఆర్చ్ అనేది ఈ CROCS వాడడం వల్ల డెవలప్మెంట్ అనేది ఉండదు. సో దీనివల్ల ఫ్లాట్ ఫుట్ అనే ప్రాబ్లమ్ని ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ ఫ్లాట్ ఫుట్ ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటి అంటే వాకింగ్ స్టైల్ కూడా మారుతుంది. దీనివల్ల హీల్ పెయిన్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. మరికొంతమందిలో అయితే ఆనికాయలు కూడా తరచుగా వస్తూ ఉంటాయి. ఈ ఫ్లాట్ ఫుట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో ప్లాంటార్ ఫేసైటిస్ అనే ప్రాబ్లం కూడా ఎక్కువగా వస్తూ ఉంటుందండి. సో ఈ క్రాక్స్ని వేయడం అంత మంచిది కాదు. క్రాక్స్కి బదులుగా నార్మల్ సాఫ్ట్ శాండిల్స్ కొంచెం ఆర్చ్ ఉండేలాగా, పిల్లలకి ఆర్చ్ ఉండేలాగా చూసుకోండి. సో ఈ వీడియోని ప్రతి ఒక్క పిల్లలున్న పేరెంట్స్కి షేర్ చేయండి. ఇంకెప్పుడు క్రాక్స్ని వాడద్దు. Thank you for watching.